తాతయ్య, మీరు చిన్నప్పుడు సినిమాలు చూసేవారా? చూసేవనరా. మీకు కామెడీ మూవీస్ అంటే చాలా ఇష్టమంట? అవునరా. దాంట్లో కమెడియన్ ఎవరిష్టం? Charlie Chaplin. ఎందుకు? ఆయన మంచి నటుడే కాదు, మంచి అనుభవజ్ఞుడు. తన అనుభవంలో తెలిసిన చాలా విషయాలు అందరితో పంచుకున్నాడు. మాకు కొన్ని చెప్పరా? సరే. చార్లీ చాప్లిన్ మనకు 4 స్టేట్మెంట్లు విడిచిపెట్టాడు. 1, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, మన సమస్యలు కూడా కాదు. 2, నేను వర్షంలో నడవడానికి ఇష్టపడతాను, ఎందుకంటే ఎవ్వరూ నా కన్నీళ్ళని చూడలేరు. 3, జీవితంలో అత్యంత వృధా అయిన రోజు ఏంటో తెలుసా? మనం నవ్వని రోజు. 4, ప్రపంచంలోని 6 ఉత్తమ వైద్యులు, వైద్యులంటే డాక్టర్స్. 1, సూర్యకాంతి, సన్లైట్. 2, విశ్రాంతి. 3, ఎక్సర్సైజ్. 4, డైట్. 5, ఆత్మగౌరవం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్. 6, మంచి స్నేహితులు. వాటిని మీ జీవితంలో అన్ని దశల్లో ఉంచుకోండి. ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఆస్వాదించండి. చంద్రుని చూస్తే దేవుడి అందం కనిపిస్తుంది. సూర్యుని చూస్తే దేవుని శక్తి కనిపిస్తుంది. అద్దంలో చూస్తే దేవుని అత్యుత్తమ సృష్టి కనిపిస్తుంది. అప్పుడు నమ్మండి. మనమంతా టూరిస్టులం. ఇప్పటికే మన యాత్రలు, బుకింగ్లు, గమ్యస్థానాలను తయారు చేసిన మన ట్రావెల్ ఏజెంట్ దేవుడు. అతడిని నమ్మండి. జీవితాన్ని ఆనందించండి. జీవితం ఒక ప్రయాణం మాత్రమే. ఈరోజు లైవ్. అవును తాతయ్య, చాలా మంచి విషయాలు చెప్పారు. సరేరా, ఒకసారి నువ్వు వెళ్ళి అమ్మకు చెప్పు టిఫిన్ పెట్టమని. అలాగే తాతయ్య.